ప్రతి పేదవాని సొంత ఇంటి కలను నెరవేరుస్తూ ఇళ్ల స్థలాల కేటాయింపు పారదర్శకంగా చేపడుతున్నామని రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్తున్న మాటలు మంత్రి కాకాణి ప్రాతినిధ్యం వహిస్తున్న సర్వేపల్లి నియోజకవర్గంలో మాత్రం ఎక్కడా కానరావడం లేదని భారతీయ జనతా పార్టీ వెంకటాచల మండల అధ్యక్షులు కుంచె శ్రీనివాస్ యాదవ్ వ్యాఖ్యానించారు. సర్వేపల్లి నియోజకవర్గంలో సాగుతున్న పేదలందరికీ ఇల్లు కార్యక్రమంలో అవకతవకలు చోటు చేసుకున్నాయంటూ వెంకటాచలం మండల తహసీల్దార్కు వినతిపత్రం సమర్పించారు. అవకతవకలపై చర్యలు చేపట్టాలంటూ డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం పేదలకు ఉచితంగా అందించే నివాస స్థలాలకు సర్వేపల్లి నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు యాభై వేల రూపాయలు డిమాండ్ చేస్తూ ఆ నగదు ఇచ్చిన వారికే ఇళ్ల కేటాయింపులు చేపడుతున్నారని ఆయన ఆరోపించారు. సర్వేపల్లి నియోజకవర్గంలో గత కొంతకాలంగా ఇదే తంతు జరుగుతున్నప్పటికీ అధికారులు చర్యలు చేపట్టిన దాఖలాలు లేవన్నారు. ఇప్పటికైనా ఉన్నత అధికారులు దృష్టి సారించి పేదలకు అందించే నివాసాల విషయంలో వైఎస్ కాంగ్రెస్ పార్టీ నేతలు పాల్పడుతున్న అక్రమాలకు అడ్డుకట్ట వేయకుంటే న్యాయస్థానాలను ఆశ్రయించి పేదలకు న్యాయం జరిగేంత వరకు అలుపెరగని పోరాటం చేసేందుకు కూడా తాను సిద్ధమంటూ స్పష్టం చేశారు.
నిడిగుంటుపల్లి ఎస్సీ కాలనీ. ఆ బిడ్డల కోసం నేను నానా కష్టాలు పడుతున్నా, నానా బాధలు పడుతున్నా, కూటి కిన్నీళ్ళకి అల్లాడిపోతున్నా. అమ్మోళ్ళ ఇంట్లో ఉంటున్నా. అమ్మోళ్ళు కూడా మెడబట్టి గెంటేటట్లు ఉన్నారు. స్థలం కోసం సీతారెడ్డి కాడ పోయినా ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇస్తానంటున్నా, కానీ ఇప్పుడు ఒక ఫ్లాట్ కూడా నా మొహాన్ని ఇలా నాకు ఇల్లు ఒకలే లేదు. నేను ఇద్దరు బిడ్డలు పెట్టుకొని చిన్న గుడిసెలో ఉంటున్నా. నా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. దానికోసం నేను ఎవరిని అడగాలి అర్థం కాక సేనాన్ని కాడికి బతిలాడుకున్నా, చెప్పుకున్నా నా పరిస్థితి. నా మా ఇంట్లో అందరు కలిపి ఎనిమిది మంది ఉంటాం మేము. మా ఫ్యామిలీ, మా అమ్మకి ఎనిమిది మంది. మేము ఎనిమిది మందిలో సగం మంది పెళ్ళిళ్ళు అయిపోయినాయి, సగం మంది వెళ్ళిపోయినాయి, సగం మంది ఉన్నారు. అన్న తమ్ముళ్ళు కొడుతున్నారు, తిడుతున్నారు, వెళ్ళిపోమంటున్నారు. మా నాయన అయితే నేను ఒక పెద్ద శనిలా దాపరిచాను అంటున్నాడే కానీ వెళ్ళిపో, నువ్వు ముందు వెళ్ళిపో అంటున్నా. నేను ఎన్నోసార్లు సీతారెడ్డి కాడికి చెప్పుకున్నా నా పరిస్థితి, ఇదయ్యా నా పరిస్థితి, ఇది నా పరిస్థితి అని చెప్పుకుంటున్నా కూడా ఇస్తాను ఇస్తాను ఎప్పుడు విజయమోహన్ రెడ్డి బతుకున్నప్పటి నుంచి బతిలాడుకుంటున్నా, చెప్పుకుంటున్నా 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 అలసిపోయినా అలసిపోయే నేను సేనాని కాడికి వచ్చి నా పరిస్థితి చెప్పుకున్నా, నా బాధలు చెప్పుకున్నా, నా కష్టాలు చెప్పుకున్నా. సేనాని నా పరిస్థితి అర్థం చేసుకున్నాడు కాబట్టి నాకు మా కోసం ఇంతగా బతిలాడుతున్నాడు. పెద్దోళ్ళు కూడా కాదయ్యా సార్, నాకు పెద్దోళ్ళు కూడా కాదు, చిన్ని బిడ్డలు పురిట్లో పెట్టేటప్పుడు నేను ఇంటికి వచ్చేసి అమ్మ ఇంట్లో వాళ్ళని పెంచుకునేదానికి నానా కష్టాలు పడుతున్నా, నానా బాధలు పడుతున్నా, ఎక్కడెక్కడ గొడ్డి సేకరణ చేస్తున్నా. కనీసం ఒక అసలు నాకేం రానికుండా చేశారు. ఎప్పుడు
మీకే మీకే ఇవ్వకపోవడం కారణం ఏంది?
నాకు ఇల్లదంటే కారణం నేనేం చెప్పేది అసలు? నేను ఏమి ఇప్పుడు ఓట్లు కానించి పింఛను అడిగిన, ఒంటరి మహిళ వస్తుంది కదా, పింఛను అడిగిన, పింఛను వస్తుంది, ఎలక్షన్లు అయిపోయి వస్తుంది అన్నారు, అది పోయింది. స్థలం అడిగిన ఇస్తాం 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 ఇస్తాం. మొన్న నిన్న కూడా పోయి వచ్చిన నేను, నిన్న పోయి బతిలాడుకొని వచ్చి నేను సేనాని చెప్పుకున్నా నా పరిస్థితి, నా బాధ అట్టుంది కాబట్టి, నా కడుపులో బాధ అట్టుంది కాబట్టి నేను చెప్పుకున్నా. మా అమ్మ బాగాలేంది.
వెంకటాచలం మండలం నెడుగుంటపాలెం గ్రామం మాది. నెడుగుంటపాలెం గ్రామంలో జగనన్న కాలనీల్లో లేఅవుట్లు వేసిన తర్వాత నాలుగు వందల ఎనభై ప్లాట్లు మా ఊర్లో ఐదు లేఅవుట్లు వేసినారు. ఈ ఐదు లేఅవుట్లు ఒక్కటి కూడా గ్రామ సభ పెట్టి పంచిన దాఖలాలు లేవు. కానీ ఇప్పుడు ఇక్కడ పాటి మీద హరిజనవాడ పక్కన ఒక లేఅవుట్ నూట తొంభై ఐదు ప్లాట్లతో నాలుగు ఎకరాల ఎనభై సెంట్లలో ఒక లేఅవుట్ వేసి ఉంది. ఆ లేఅవుట్ బీసీ కాలనీలో ఒక నూట పదిహేడు ప్లాట్లు వేస్తే ఈ నూట పదిహేడు ప్లాట్లు కానీ ఈ నూట తొంభై ఐదు ప్లాట్లు కానీ గ్రామసభ పెట్టి గ్రామసభలో పంచాల్సి ఉండగా మొన్న మంత్రి మా ఊరికి వచ్చినప్పుడు ఆరు ప్లాట్లు మాత్రమే గ్రామ సభలో పంచారు. కొరవ చిక్కిన ప్లాట్లు మొత్తం కూడా ఒక వైసీపీ నాయకుడి ఇంట్లో అధికారులు, వైసీపీ నాయకుడు కుంభక్కయ్యి వైసీపీ నాయకుడి ఇంట్లో ఈ ప్లాట్లన్నీ పెట్టి ఒక్కొక్కరిని బండి మీద ఎక్కించుకుపోయి ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లాట్ ఇస్తూ ఒక్కొక్కరి దగ్గర యాభై వేల రూపాయలు యాభై వేల రూపాయలు తీసుకున్నారు అనుకుంటున్నారేమో. ఇది సర్వేపల్లి వెంకటాచలం ముత్తుకూరు రోడ్డు మధ్యలో రోడ్డు పక్కన ఉంది ఈ ప్లాట్లు, ఈ మంచి వాల్యూ ప్లాట్లు. కాబట్టి డబ్బులు ఉన్న వాళ్ళు మాత్రమే ఈ ప్లాట్లను ఒక్కొక్కరి ఇంట్లో నాలుగు ప్లాట్లు కూడా తీసుకొని ఉన్నారు. కానీ అసలైన నిరుపేదలకు మాత్రం ఒక్క ప్లాట్ కూడా ఇవ్వకుండా వీళ్ళు పోయి అడిగితే మీరు యాభై వేల రూపాయలు తీసుకొస్తేనే మేము మీకు ప్లాట్ ఇస్తాం, లేదంటే ఇవ్వము, మా ఇంటికి రావాల్సిందే, మా ఇంటికి ఎవడైనా సరే మా ఇంటికి వస్తేనే ప్లాటు, లేకుంటే ఇవ్వము అంటున్నారు. దీనికి ప్లాట్లు ప్రభుత్వం వైసీపీ నాయకుడు ఏమన్నా వాళ్ళ నాయనయ్యా? ప్రభుత్వం ప్లాట్లు వీళ్ళు నాయకులు అధికారులు కుంభక్కయ్యలు డబ్బులు దండుకొని అమ్మమన్నారా? ఇక పేద ప్రజలకి, భూమి లేని వాళ్ళకి, ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వమన్నారా? ఈ ఈరోజు ఈ పంచిన దాంట్లో ఎట్లా అంటే ఉన్నారంటే రెండు అంతస్తుల బిల్డింగులు, ఇరవై ముప్పై అంకణాల బిల్డింగులు ఉండే వాళ్ళకి, లక్షల్లో కరెంటు బిల్లులు కట్టే వాళ్ళకి, గతంలో ఇందిరమ్మ ఇల్లు పొంది ఉండే వాళ్ళకి, ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం కింద ఇల్లు పొందిన వారికి, ఇలాంటి వాళ్ళకి యాభై వేల లెక్కన అమ్ముకున్నారే తప్ప ఈరోజు పేద ప్రజలకు మాత్రం ఇవ్వాల. వీళ్ళు వీళ్ళు కొంతమందికి అసలు ఇవ్వకుండా వీళ్ళు మా ఇంటికి రండి డబ్బులు తీసుకురండి అని అంటే వీళ్ళు డబ్బులు తీసుకొని కొనుక్కునే పని అయితే గవర్నమెంట్ ప్లాట్లు ఎందుకు తీసుకుంటారు? గవర్నమెంట్ ప్లాట్లు డబ్బులు పెట్టి కొనేవాళ్ళు ఎవరు? ధనికులు. వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఒక ఇంట్లో మూడు ప్లాట్లు ఇచ్చున్నారు.
మూడు యాభై లక్ష యాభైలు ఇచ్చారు. వాళ్ళకి ఎంత ఆదాయం? ఒక ప్లాట్ రెండు లక్షల రూపాయలు చేస్తుంది. కాబట్టి అటు డబ్బులు ఉన్న వాళ్ళకి అమ్ముకుంటున్నారు. కాబట్టి మేము ఈరోజు కలెక్టర్ దగ్గరికి పోయి కలెక్టర్ గారికి కూడా మేము అర్జీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చాము. ఎంఆర్ఓ గారు లేడు, సీనియర్ అసిస్టెంట్ గారికి ఇచ్చాము. మాకు ఇది న్యాయం జరగాల. న్యాయం జరగని పక్షంలో దీన్ని నేను హైకోర్టుకి తీసుకెళ్ళి పేదలకు న్యాయం జరిగేంత వరకు పోరాడతా.